అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో నీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి అని అంటే ఏం చేస్తే మనం ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా సమాజంలో ఒక గౌరవాన్ని, లేదా నువ్వు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాల్లో ఒక ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి తన యొక్క ప్రవర్తనను బట్టి, సమాజంలో తను ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, లేదా ఎదుటి వ్యక్తులతో తను ప్రవర్తిస్తున్నటువంటి తీరును బట్టి తనకి గుర్తింపు అనేది రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మన చేతిలోనే ఉన్నాయి. గౌరవం అనేది కొనుక్కుంటూ వచ్చేది కాదు. మనం ప్రవర్తించేటటువంటి తీరులో, నీ యొక్క వ్యక్తిత్వంలో అది బయటకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ గౌరవాన్ని నువ్వు సంపాదించుకోవాలి. ఆ సంపాదించుకోవటానికి మనం చక్కటి ప్రణాళికాబద్ధంగా నిన్ను నువ్వు చెక్కుకుంటూ, నిన్ను నువ్వు బయటికి ప్రొజెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా నువ్వు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా సమాజంలో గుర్తింపు పొందుతావు. దీంట్లో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మనిషికి కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. మనందరం అనుకుంటాం కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే చక్కగా మాట్లాడడం లేదా స్టేజ్లు ఎక్కి మాట్లాడటం, ఇవి కాదు కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే. అవి ఒక భాగం మాత్రమే. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే అర్థం ఏంటంటే ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకుని తన మాటల ద్వారా అవ్వచ్చు, తన యొక్క ప్రవర్తన ద్వారా అవ్వచ్చు, తన యొక్క భావ వ్యక్తీకరణ అంటే తన యొక్క బాడీ లాంగ్వేజ్ని బేస్ చేసుకుని తనని అర్థం చేసుకుని ఆ ఎదుటి వ్యక్తి యొక్క పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకోగలిగి తన యొక్క అన్ని స్థితిగతులు, తన యొక్క మనస్తత్వం, తన యొక్క ఆర్థిక పరిస్థితులు, తన యొక్క సామాజిక పరిస్థితులు ఇవన్నీ తెలుసుకోగలిగి తన యొక్క బలాలు బలహీనతలను కూడా తెలుసుకోగలిగి దానికి అనుగుణంగా మనం మాట్లాడగలగడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అంటే ఇది ఎలా వస్తుంది? నువ్వు పరిశీలన చేయాలి, విషయ పరిజ్ఞానం నీ దగ్గర ఉండాలి, చుట్టూ ఉన్నటువంటి పరిసరాల యొక్క పరిజ్ఞానం నీకు తెలిసి ఉండాలి. ఇవన్నీ తెలుసుకోవటమే కమ్యూనికేషన్ స్కిల్స్ అని మనం చెప్పాలి. అంతేగాని కేవలం మాట్లాడటం ఒకటే కాదు, ఎదుట వ్యక్తిని అర్థం చేసుకొని పరిస్థితులకి అనుగుణంగా, అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలకు అనుగుణంగా ఆ ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి యొక్క పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసి అప్పుడు మనం కమ్యూనికేట్ చేయటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. దీన్ని కనుక మనం నేర్చుకోగలిగితే, ఎదుటి వ్యక్తి కోపంలో ఉంటే నీ ప్రవర్తన ఒకలా ఉండాలి, ఎదుటి వ్యక్తి ఇబ్బందుల్లో కష్టాల్లో ఉంటే నీ మాట తీరు ఒక ఒకలా ఉండాలి, నీ ప్రవర్తన ఒకలా ఉండాలి. ఇవి తెలుసుకోగలగాలి. ఈ లోక జ్ఞానం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం.
అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్కి అనుగుణంగా ఏది మాట్లాడాలో అదే మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదో అది ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడకూడదు. ఇటువంటి ఆ పరిజ్ఞానాన్ని మనం సంపాదించుకోగలిగి ప్రతి అంశం పట్ల మన పూర్తి అవగాహన కల్పించుకొని మన ప్రవర్తన కనుక ఉంటే నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందుతావు. మానవ సంబంధాలు నిలబెట్టుకోవాలి అని అంటే ఏ మనిషిలోనూ అన్నీ మంచి ఉండదు, అలాగని అన్నీ చెడ్డ ఉండదు. ప్రతి మనిషిలోనూ ఒక ప్రత్యేకత ఉంటుంది. తనకంటూ ఉన్నటువంటి ఆ ప్రత్యేకతను నువ్వు గుర్తించుకోగలగాలి. తనలో ఉన్నటువంటి ఆ చెడ్డని నువ్వు వదులుకో విడిచిపెట్టకపోతే నీ యొక్క సంబంధం అనేది ముందు కొనసాగలేదు. నీకు ఎంతవరకు ఆ మనిషితో అవసరం, ఏ నీ పనికి సంబంధించి తనలో ఉన్నటువంటి మంచి ఎంతవరకు నీకు కావాలో అంతవరకు నువ్వు తీసుకోగలగటం అనేది నేర్చుకోగలగాలి. నువ్వు ఎంచుకుంటూ పోతే, విడిచిపెట్టుకుంటూ పోతే అసలు ఈ సమాజంలో నీకంటూ ఎవరు మిగలరు. అందుకని ఈ స్కిల్స్ని మనం డెవలప్ చేసుకొని చక్కటి మాట తీరుని అలవాటు చేసుకొని నీ బాడీ లాంగ్వేజ్ని కూడా నువ్వు కంట్రోల్ చేసుకుంటూ నీలో ఉన్నటువంటి భావోద్వేగాల్ని నువ్వు కంట్రోల్ చేసుకుంటూ ఎదుటి వ్యక్తి దగ్గర నువ్వు ప్రవర్తించగలిగితే నీకంటూ ఒక ప్రత్యేకత ఈ సమాజంలో దొరుకుతుంది. అందులో ఏ విధమైన అనుమానం లేదు. సో కమ్యూనికేషన్ స్కిల్స్కు సంబంధించి నువ్వు ఎక్కువ శ్రద్ధ తీసుకొని నువ్వు ప్రవర్తించగలిగితే నీకు ఏ విధమైన ఇబ్బంది ఉండదు. నువ్వు పనిచేస్తున్నటువంటి ఆఫీస్లో నీ బాస్ దగ్గర కానీ, నీ కొలీగ్స్ దగ్గర కానీ, నీతో ఉన్నటువంటి స్నేహితుల దగ్గర కానీ, నీ బంధువుల దగ్గర కానీ, ఇవన్నీ కూడా నీకంటూ లోపల ఒక ఒపీనియన్ ఉంటుంది. అది ఎవరు కాదనలేరు. కానీ అక్కడ వ్యవహారం చక్కబెట్టాలి అని అన్నా, అక్కడ మానవ సంబంధం నిలబడాలి అని అన్నా, లేదా ఎదుటి వ్యక్తి నీ నుంచి ఏదన్నా ఆశించి నీ దగ్గరికి వస్తున్నా దానికి సంబంధించిన పూర్తి అవగాహనను తెచ్చుకొని నీ యొక్క ప్రవర్తన ఉండగలిగితేనే నువ్వంటూ ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా గుర్తింపులోకి వస్తావు. కొంతమందిని చూస్తే ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు, నవ్వుతూ ఉంటారు. నిజంగా దాని అర్థం ఏంటంటే వాళ్ళకి ఏ విధమైన కష్టం లేదని, ఇబ్బంది లేదని, లేదా వాళ్ళకి ఏ విధమైన భావోద్వేగాలు లేవని కాదు దాని అర్థం. ఎటువంటి సిచ్యువేషన్ అయినా, ఎటువంటి మనుషులనైనా హ్యాండిల్ చేయగలిగినటువంటి సామర్థ్యం వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళంత ప్రశాంతంగా ఉంటారు, అంత ఏ విధమైనటువంటి ఇబ్బంది లేనట్టుగా కనిపిస్తారు. సో అటువంటి లక్షణాన్ని నువ్వు అలవాటు చేసుకుంటూ నువ్వు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందుతావు. మరొకటి, వ్యక్తిత్వ వికాసం అనేది, పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం ఏ మనిషికైనా సరే. నీ యొక్క పర్సనాలిటీ ఏంటి, నీకు పూర్తి వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి అన్నింటిలోనూ అనుభవం ఉందా, లేదా ప్రావీణ్యం సంపాదించుకోగలిగావా అన్నది చాలా ప్రధానమైన అంశం. క్యారెక్టర్ అనేది చాలా ముఖ్యం మనిషికి. నువ్వు చాలా నీతిగా నిజాయితీగా ఉండగలగటం, ఏ పని చేసినా ఆ పనికి మనం పేర్లు పెట్టాల్సిన అవసరం లేదని అటువంటి పేరు తెచ్చుకోగలగటం, తెలివిగా చేస్తారు అతను ఏం చేసినా సరే, కంగారు పడడు, ఏది మంచి అయితే అటువైపే ఉంటాడు. ఇటువంటివన్నీ కూడా ఎలా వస్తాయనంటే నీ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి వస్తాయి.
ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్లోనే ఇందాక మనం చెప్పుకున్నటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, హ్యూమన్ రిలేషన్స్ని మెయింటైన్ చేయడం కానీ, నీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవటం కానీ, ఇవన్నీ కూడా చాలా ప్రధానమైనటువంటి అంశాలు. నువ్వు ఒక మాట అన్నావు అని అంటే ఆ మాటకి కట్టుబడి ఉండగలగడం అనేది నేర్చుకోగలగాలి. లేదు నువ్వు ఒక మా మాట్లాడేదానికి నువ్వు చేసేదానికి అసలు ఎక్కడ సంబంధం లేకపోతే నీ వ్యక్తిత్వానికి ఏ విధమైనటువంటి విలువ ఉండదు. కాబట్టి ఈ వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి అంశాల్లో నువ్వు పూర్తి శ్రద్ధ పెట్టి నీ పర్సనాలిటీని నువ్వు డెవలప్ చేసుకోవటానికి కావాల్సినటువంటి అన్ని వనరులను సమకూర్చుకొని వాటిని ఇంప్లిమెంట్ చేయగలగడం అనేది నీకు చాలా ప్రధానమైనటువంటి అంశంగా నువ్వు భావించాలి. అంతేగాని నీ తెలివైనటువంటి వ్యక్తిని కాబట్టి నేను ఏది చేసినా చెల్లుతుందని కానీ, నా దగ్గర అధికారం ఉంది కాబట్టి నేను ఎలా ప్రవర్తించినా అది చెల్లుతుందని, నా దగ్గర బలగం ఉంది కాబట్టి, నా దగ్గర డబ్బు ఉంది కాబట్టి నేను ఏ విధంగానైనా ప్రవర్తించవచ్చు అనేటువంటి అహంకారం కనుక మన దగ్గర ఉంటే, అంటే వ్యక్తిత్వాన్ని విడిచిపెట్టేస్తే నీకు సమాజంలో అనేది గుర్తింపు అనేది ఉండదు. నువ్వు ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా కనిపించాలని అంటే నీ వ్యక్తిత్వం మీద నువ్వు పూర్తి దృష్టి పెట్టాలి, నీ క్యారెక్టర్ మీద నువ్వు పూర్తి దృష్టి పెట్టాలి, నీ యొక్క అలవాట్ల మీద పూర్తి దృష్టి పెట్టాలి. అంతేగాని నా దగ్గర అన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఇష్టం వచ్చినట్టు ఒక వ్యసన పరుల్లో తిరుగుతాను, సిగరెట్లు కాలుస్తాను, మందు తాగుతాను, ఎలా కావాలో అలా ప్రవర్తిస్తాను అంటే నీకు సమాజంలో గౌరవం అనేది ఉండదు. సో నువ్వు ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా ఉండాలంటే నీ వ్యక్తిత్వం మీద నువ్వు దృష్టి పెట్టాలి. అది చాలా ప్రధానమైన అంశం. అలాగే నువ్వు ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్తో ఉండాలి. సానుకూలమైనటువంటి ఆలోచన ధోరణి మనకు ఉండాలి. అంటే ప్రతి విషయంలోనూ మంచిని చూడగలిగినటువంటి విధంగా, ప్రతి దాంట్లోనూ నేను విజయం సాధించగలను, నేను సాధించగలను అనేటువంటి ఆలోచన ధోరణితో. చాలామంది ఏం చేస్తారంటే ఒక ఒపీనియన్కి వచ్చేస్తాం ఎదుటి వ్యక్తి మీద. తను చెప్పేది కూడా వినకుండా నీ మనసులో ఉన్నటువంటి అతని మీద ఏదైతే భావం ఉందో దాన్ని బట్టే మనం ఆ మాటలను అర్థం చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. నిజంగా ఎదుటి వ్యక్తి కష్టంలో ఉండి డబ్బులు అడుగుతున్నా, కష్టంలో ఉండి సహాయం అడుగుతున్నా, దాన్ని మనం వేరే కోణంలో చూస్తాం. ఈ వ్యక్తి ఇంతే, ఈ వ్యక్తి సొల్లు చెప్తాడు, ఇలాగే మాట్లాడతాడు, ప్రతిదీ అవసరం అంటాడు, ఈ ఈ విధమైనటువంటి ఆలోచన దొరుకుతూ ఉంటాం. మనం ఎప్పుడు కూడా ఒకే స్టాండ్తో ఉండకూడదు. పరిస్థితులకు అనుగుణంగా ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నటువంటి మాట తీరుకు అనుగుణంగా తన యొక్క వాస్తవమైనటువంటి విషయాలు చెప్తున్నాడా లేదా అవాస్తవం చెప్తున్నాడా, అందులో నిజం ఉందా అబద్ధం ఉందా అనేటువంటి విషయాన్ని ఆలోచించాలి. అంటే సానుకూలంగా ఉండాలి తప్పించి ఎప్పుడూ నెగిటివ్గా ఉండకూడదు. మీ ఈరోజు మానవ సంబంధాలన్నీ దెబ్బతింటున్నాయంటే ప్రధానమైన కారణం ఏంటంటే మనం ఒక ఒపీనియన్కి వచ్చేస్తాం, దాన్ని బేస్ చేసుకుని ఎదుటి వ్యక్తి యొక్క మాటలను అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం తప్పించి వాస్తవమైనటువంటి అంటే సమానమైనటువంటి స్థితిలో మనం ఉండం. మన ఎమోషన్ సమానంగా పెట్టుకోం, వినేటటువంటి ఆలోచన ధోరణి సమానంగా ఉండదు. సో అది కరెక్ట్ కాదు. మనిషి ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండాలి. రెండింటిని పాజిటివ్ నెగిటివ్ రెండింటిని ఆలోచించుకుంటూ బ్యారేజ్ వేసుకుని నీకంటూ ఒక సామర్థ్యం తెచ్చుకోగలగాలి. ఏది మంచో ఏది చెడో విశ్లేషించుకోగలిగినటువంటి సామర్థ్యం. అంతేగాని ముందే ఏదో ఒక ఊహకు వచ్చేసి, ఒక అంచనాకు వచ్చేసి దాన్ని బేస్ చేసుకుని మన ప్రవర్తన ఉంటే మనం ప్రత్యేకమైన వ్యక్తులుగా కనిపించాం. కాబట్టి ఈ విషయాల్ని మనిషికి సింపతి, ఎంపతి అని రెండు అంశాలు ఉంటాయి. ఎదుటి వ్యక్తి దగ్గర జాలి చూపించడం, అయ్యో వా పాపం ఇలా జరిగిందా అలా జరిగిందా అని చెప్పడం. రెండోది ఎంపతి అంటే వాళ్ళ కోణం నుంచి మనం ఆలోచించగలగటం. అయ్యో అటువంటి పరిస్థితులు నేను ఉంటే ఏంటి, ఆ సిచ్యువేషన్లో నేను ఉంటే ఏంటి, నేను ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాను, ఎలా ఫీల్ అవుతాను, ఇలా ఆలోచించడం అనేది ఎంపతి. ఈ విధమైనటువంటి ఆలోచన ద్వారా ఎంపతి అనేది మనం పెంచుకోగలిగితే నీకంటూ ఒక ప్రత్యేకత ఖచ్చితంగా ఉంటుంది. మితిమీరినటువంటి ఎదుటి వ్యక్తికి మంచి చేయాలనే ఆలోచన, ఎదుటి వ్యక్తి దగ్గర మంచి పేరు సంపాదించాలనే ఆలోచన కూడా తప్పే. ఏది పరిస్థితులకు అనుగుణంగా అక్కడ ఏది అవసరమో ఆ విధంగా ప్రవర్తించగలగటం, ఆ విధంగా మాట్లాడగలగటం, ఇవన్నీ కావాలి. సో దీనికి కూడా పాజిటివ్గా మనం ఉండగలగటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం ఈ సమాజంలో నువ్వు ఏదన్నా సాధించాలి అని అంటే. కాబట్టి నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా నువ్వు సమాజంలో ఉండాలి అని అంటే ఈ లక్షణాలను నువ్వు అలవాటు చేసుకొని చక్కటి కమ్యూనికేషన్ స్కిల్స్ని, మంచి సామర్థ్యాన్ని, ఎదుటి వ్యక్తిని అంచనా వేయటం, పరిస్థితులను అంచనా వేయటం, సిచ్యువేషన్స్ని అంచనా వేయటం, అక్కడ ఉన్నటువంటి సంఘటనలకు అనుగుణంగా మన ప్రవర్తన ఉండే విధంగా చూసుకోవటం, ఇవన్నీ అలవాటు చేసుకోవడంతో పాటు ఎక్కడ కూడా నీ క్యారెక్టర్ని పాడవకుండా చక్కటి హావభావాలు ప్రదర్శిస్తూ మంచి ఆలోచనలతో ఉంటూ మంచి పనులు చేస్తూ నీ వ్యక్తిత్వాన్ని నువ్వు ముందుకు తీసుకెళ్లే విధంగా నువ్వు ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు నీకంటూ ఒక ప్రత్యేకత ఈ సమాజంలో దక్కు దక్కుతుందో, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. ఈ సమాజం మంచి వ్యక్తులను గౌరవిస్తుందో గౌరవిస్తుందో అందులో ఏ విధమైన డౌట్ లేదు. కానీ ఒక మనం ఏమనుకుంటామంటే సమాజంలో అందరూ చెడ్డ వ్యక్తులు ఉన్నారు, ఎవరు మనం పట్టించుకోవట్లేదు, నేను మంచి చేసిన ఎవరు గుర్తించట్లేదు అని అనుకుంటాం. ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా గుర్తిస్తారు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఈ వ్యక్తి వల్ల ఈ సమాజానికి ఏ విధమైనటువంటి హాని లేదు అనేటువంటి విషయం వాళ్ళకి తెలుస్తుంది. మనిషి మాటలంటే మాట మీద కట్టుబడి ఉంటాడనే విషయం తెలుస్తుంది. తన కష్టపడి బ్రతుకుతాడు కానీ ఎవరి మీద ఆధారపడేటువంటి మనస్తత్వం కాదు. అవినీతికి పాల్పడ్డు, నీతిగా నిజాయితీగా ఉంటాడు, ధర్మాన్ని గౌరవిస్తాడు, న్యాయాన్ని గౌరవిస్తాడు, చట్టాన్ని గౌరవిస్తాడు. ఇవన్నీ కూడా నువ్వు ఆచరిస్తే ఏదో ఒక రోజున నీ యొక్క విలువేంటో, నీకు ఉన్నటువంటి ఆ గొప్పతనం ఏంటో అన్నది అందరూ కూడా గుర్తించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వంటూ ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా ఉండాలంటే ఈ లక్షణాలన్నీ నువ్వు అలవాటు చేసుకొని నువ్వు ఇది ఇది అంత సులువేం కాదు. మాటకి కట్టుబడి ఉండడం కానీ, లేదా ఒక క్రమశిక్షణగా మనిషి జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడం కానీ, ఏ విధమైనటువంటి ప్రలోభాలకి లొంగకుండా ఉండడం కానీ, లేదా తప్పు చేసేటటువంటి అవకాశం వచ్చినా సరే తప్పు చేయకుండా నిలబడి ఉండగలడం నీ చిన్న విషయాలు ఏం కాదు. నీకెంతో ఆత్మవిశ్వాసం ఉండి నీ వ్యక్తిత్వాన్ని నువ్వు గొప్పగా నిలబెట్టుకోవాలనే ప్రయత్నం ఉంటేనే కానీ, లేదా ఈ చరిత్రలో నాకంటూ ఒక స్థానం ఉండాలి, నేను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందాలని బలంగా అనుకుంటేనే ఇవన్నీ సాధ్యం అవుతాయి. కాబట్టి ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి అని అంటే ఖచ్చితంగా అవన్నీ నువ్వు భరించాలి, అలవాటు చేసుకోవాలి, ఓపికగా ఉండాలి. ఖచ్చితంగా నువ్వు కూడా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో గుర్తింపు తెచ్చుకుంటూ అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఈ విషయాలన్నింటినీ మీ జీవితంలో ఆచరించి మీరు కూడా ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నిలబడాలని, నిలబడతారని ఆశిస్తూ మరి ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.